శ్రీ రాధాకృష్ణ పరబ్రహ్మణే నమః. పూజ అంటే ఏంటి? ఎన్ని రకాల పూజలు ఉంటాయి? ఆ పూజలు చేయడం కోసం మనకి ఉండాల్సిన అర్హతలేంటి? ఈ విషయాలన్నీ ఇప్పుడు నేను తెలియజెప్తా. ఇది వినగానే మీకేమనిపిస్తుంది అంటే, ఇంతకాలం నుంచి మేము పూజలు చేయడం తెలియకుండానే చేస్తున్నామా ఏంటి అని అనుమానం వస్తుంది. అది చాలా తప్పు. ఎందుకని? చుట్టూ ఉన్న మూఢనమ్మకాలు, చుట్టూ ఉన్న మూఢమైనటువంటి పూజలు, వింత ఆచారాల మధ్యలో అసలు సిసలైనటువంటి విషయాలను అందరం మర్చిపోయాం. ఇవందరికీ తెలుసున్న విషయాలే, కానీ మళ్ళీ చెప్పవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. సరే, ఇప్పుడు మొదటి విషయం పూజ అంటే ఏంటి, రెండో విషయం ఎన్ని రకాల పూజలు ఉంటాయి, మూడో విషయం ఆ పూజలు చేయడం కోసం మనకి ఏ విధమైన అర్హతలు కలిగి ఉండాలి. ఈ మూడు విషయాలు చెప్తాను. ఇందులో మొదటిది పూజ. అసలు మానవుడు భారతదేశంలో గొప్ప గొప్ప రాజభవంతుల్లోనూ పూజిస్తాడు, చిన్న చిన్న ఇళ్లలో ఉన్నటువంటి సామాన్యులు పూజిస్తున్నారు. అలాగే గొప్ప గొప్ప దేవాలయాల్లో ఉన్నది భగవంతుడే. వేప చెట్టు కింద గంగానమ్మ తల్లి భగవంతుడే. అక్కడ పరమేశ్వరుడే ఉన్నాడు, ఇక్కడ పరమేశ్వరుడే ఉన్నాడు. అంటే పరమేశ్వరుడు ఎక్కడ లేడు? విశ్వం అంతా వ్యాపించిపోయి ఉన్నాడు. అంటే విశ్వవ్యాపకమైన చైతన్య స్వరూపాన్ని భగవంతుడు అనుకుంటే విశ్వం అంతా నిండిపోయి ఉన్నాడు. ఎలా? జలే విష్ణు స్థలే విష్ణు విష్ణు పర్వతమస్తకే. జలములలో స్థలములలో, పర్వతమస్తకే అంటే పర్వతముల యొక్క శిఖరాగ్రముల యందు, జ్వాలామాలాకులే విష్ణు. జ్వాలామాలలు అంటే ఉరుములు, మెరుపులు, తేజస్సు, అగ్ని అన్నిటి యందు విష్ణుమూర్తే ఉన్నాడు. అలాగే సర్వం విష్ణుమయం జగత్ అని చెప్తున్నారు. విష్ణుమూర్తి లేని చోటు లేదు, విశ్వమంతా ఆయనే నిండిపోయి ఉన్నాడు. ఇలా విశ్వమంతా నిండిపోయినటువంటి భగవానుడు మనలో కూడా ఉన్నాడు కదా. ఆయన్నే పరమాత్మ అంటారు. ఏమంటారు? ఆత్మస్వరూపంగా భావించి పరమాత్మ మనలో ఉన్నాడు అని తెలుసుకోవడం. ఈ పరమాత్మను ఉద్దేశించి అచంచలమైన భక్తిని ప్రకటించడాన్ని, అకుంఠితమైనటువంటి శ్రద్ధని ప్రకటించడాన్ని, విశ్వాసాన్ని ప్రకటించడాన్ని బాహ్యంలో పూజ అంటారు. అంటే అంతటా నిండి ఉన్న పరమేశ్వరుడు నాలో కూడా ఉన్నాడు, ఈయనకి కృతజ్ఞతాపూర్వకంగా నేను భక్తి, శ్రద్ధ, విశ్వాసంతో చేసేటటువంటి బాహ్యక్రియను పూజ అంటారు. కాబట్టి పూజకి అసలు సిసలైన డెఫినేషన్ ఇది. ఇప్పుడు ఎన్ని రకాల పూజలు ఉంటాయి అనేది రెండో అంశం. ఎన్ని రకాల పూజలు ఉంటాయి అది తెలుసుకోవాలి అంటే అసలు ఎందుకు పూజించాలో తెలియాలి. ఒక మానవుడు భగవంతుడిని ఎందుకు పూజిస్తాడు? తన మానవ ప్రయత్నంగా చేయవలసినటువంటి అన్ని కర్మలు ఆచరించి అన్ని ప్రయత్నములు చేసి విఫలమైపోతాడు మానవుడు. అంటే సంసార రూపమైనటువంటి దుఃఖములను పొందుతాడు, రోగరూపమైనటువంటి బాధలను కూడా అనుభవిస్తాడు. అప్పుడు తన చేతిలో ఏమీ లేదన్న విషయం స్పష్టంగా అర్థమయ్యి అలౌకికమైన శక్తిని ఆశ్రయించడం ప్రారంభిస్తాడు. అలౌకికమైన శక్తి అంటే తనకు తెలియనటువంటిది, తన ఊహకు అందనటువంటి శక్తి ఏదో ఈ విశ్వాన్ని నడిపిస్తోంది అని నమ్మి దాన్ని ఆరాధించడం మొదలు పెడతాడు. దేనికోసం? ఈ దుఃఖములు, రోగములు, బాధల నుంచి విముక్తి పొందడం కోసం ఆశ్రయిస్తాడు. ఆశ్రయించి ఏం చేస్తాడు? పరమేశ్వరుని అర్చించడం ప్రారంభిస్తాడు. అయితే ఇప్పుడు ఏం కోరుతున్నాడు మానవుడు? దారిద్ర్య దుఃఖ భయముల నుంచి విముక్తిని కోరుతూ తను చేయగలిగినవన్నీ ప్రయత్నాలు చేసి ఇక నువ్వే దిక్కు అని పరమేశ్వరుణ్ణి శరణు వేడుతున్నాడు. కాబట్టి దీన్ని ఏమంటారు? సకామ పూజ అంటారంటే నాకు దుఃఖములు దారిద్ర్యములు ఉండకుండా నేను అభివృద్ధిలో ఉండాలి, సంపదలతో ఉండాలి, ఐశ్వర్యాలను అనుభవించాలి అని చేస్తాడు. ఈ పూజని సకామ పూజ అంటారు. కాబట్టి సకామ పూజ మంచి విశ్వాసంతో చేసినట్లయితే ఈ దారిద్ర్య దుఃఖ భయాల నుంచి విముక్తి పొందుతాడు. అలాగే రెండో రకం పూజ ఉంది. ఈ రెండు రకాల పూజలే ఉంటాయి లోకంలో. ఇదేంటి? నిష్కామ పూజ. ఏ కోరిక ఉండదు, కేవలం భగవంతుడంటే భక్తి, శ్రద్ధ, విశ్వాసము మాత్రమే ఉంటాయి. ఏ విధమైనటువంటి కామ్యములు అడగడు. ఇది ఎప్పుడు వస్తుంది అంటే మొదటి పూజ బాగా చేసినప్పుడు ఈ రెండవ స్థితి సంభవిస్తుంది. అంటే ఈ రెండో దానికి అర్హత మొదటిది చేయడం. అంటే ఏదో ఒక దుఃఖం అనుభవిస్తూ ఆ దుఃఖం నుంచి విముక్తి పొందడం కోసం భగవంతుణ్ణి ఆశ్రయిస్తాడు. తర్వాత ఆ భగవంతుడి వైపు ఆకర్షితుడవుతాడు. భగవంతుణ్ణి తెలుసుకోవాలి అనే జిజ్ఞాస మొదలవుతుంది లోపల నుంచి. అప్పుడు ఆయన వైపు వేగంగా అడుగులు వేస్తాడు. ఇది నిష్కామ పూజ అంటారు. ఈ నిష్కామ పూజకు ఉదాహరణ ఎవరు? గోపాలకులు. గోపాలకులు వాళ్ళకి బ్రహ్మత్వము, అమరత్వము, ఇంద్రత్వము ఏమీ అక్కర్లేదు. గోపాలకులు, గోపికలు కృష్ణ పరమాత్మ తప్ప మాకు ఇంకేమీ వద్దన్నారు. స్వర్గము, మోక్షం కూడా వద్దన్నారు చివరికి. అది నిష్కామ పూజ. సకామ పూజకి ఉదాహరణలు ఎవరు? మనందరం సకామ పూజకి ఉదాహరణలే. అంటే ఏదో ఒకటి కోరే భగవంతుని ఆశ్రయిస్తాం. అయితే ఈ కోరికలు ఎక్కడో చోట ఆపకుండా ఇంకా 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 కోరుతూనే ఉండగా ఇది ఎప్పటికీ అంతమవని పని. అంటే ఎన్నడూ మనకు పరమేశ్వరుడు లభించడు. అలాగే అచంచలమైన భక్తితో, అచంచలమైన విశ్వాసంతో, అచంచలమైన శ్రద్ధతో భగవంతుణ్ణి ఆరాధిస్తే తప్పకుండా పరమేశ్వరుడు అనుగ్రహించి తీరతాడు. సకామ పూజ అయితే మీరు కోరిన ఐశ్వర్యాలను అనుగ్రహిస్తాడు. దేన్ని బట్టి? భక్తిని బట్టి, శ్రద్ధను బట్టి, విశ్వాసాన్ని బట్టి. అలాగే నిష్కామ పూజ, నాకే కోరిక లేదు, అయినా అచంచలమైనటువంటి భక్తి, విశ్వాసం, శ్రద్ధతో నేను పరమేశ్వరుణ్ణి పూజిస్తున్నాను. తప్పకుండా ఆయన అనుగ్రహించి నాకు దర్శన భాగ్యాన్ని కలిగిస్తాడు. అలాగే అచంచలమైన విశ్వాసంతో, అచంచలమైన శ్రద్ధతో, అచంచలమైన భక్తితో నేను అమ్మవారిని పూజించాను అనుకుందాం. అప్పుడు అమ్మవారు తప్పకుండా ప్రత్యక్షం అవుతుంది, నాకు అన్నం కలిపి తినిపిస్తుంది, ఆవిడ ఒళ్ళో నన్ను నిద్రపుచ్చుతుంది. ఇవన్నీ నేను ఉత్తి మాటలు చెప్పట్లా, ఇది యథార్థంగా జరిగిన విషయమే. దీనికి ఉదాహరణ ఎవరు? రామకృష్ణ పరమహంస. కాళికా అమ్మవారితోటి కలిసి తిరిగాడు ఆయన, కాళికా అమ్మవారితోటి కలిసి జీవించాడు, కాళికా అమ్మవారితోటి కలిసి తిన్నాడు, ఆవిడ ఒళ్ళో నిద్రపోయాడు, ఆవిడలోనే ఐక్యమైపోయాడు. కాబట్టి సకామ పూజకి నిష్కామ పూజకి రెండిటికి ఆధారం ఏంటి, అర్హత ఏంటి? భక్తి, శ్రద్ధ, విశ్వాసం. ఈ మూడు లేకుండా ఏం చేసినా సరే అవన్నీ నిష్ప్రయోజనములే. ఇందులో ఏమాత్రము సందేహం అక్కర్లేదు. ఇక ఇవన్నీ చెప్పిన తర్వాత మీకు ఒక ఆలోచన వస్తుంది, మేము చాలా పూజలు చేసాం, చాలా వ్రతాలు చేసాం, ఎన్నెన్నో హోమాలు చేసాం, ఎన్నెన్నో పుణ్యక్షేత్రాలని దర్శించుకున్నాం, కానీ మాకు అభివృద్ధి రాలేదు, భగవంతుడి అనుగ్రహం కలగలేదు అని అంటారు. ఈ విషయాలన్నీ చాలా విస్తారంగా చెప్పవలసిన విషయాలు. ఇంకో వీడియోలో వీటన్నిటి గురించి చక్కగా వివరించడం కోసం ప్రయత్నం చేస్తా. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.